హిందువుల్ని ఎందుకు విడగొట్టి చూడటంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి లక్ష్యం ఏంటి?
జనరల్గా మనకు జాతీయవాదం ఉంటే మనం కలుపుకొని పోతాం. వీళ్ళకి జాతీయ వాద రాజకీయాల మీద పెద్దగా అవగాహన లేదు, దాని మీద ఆలోచన కూడా లేదు. ఉన్నమాట చెప్తే వీళ్ళది జంగిల్ రాజకీయాలు. ఈ జంగిల్ రాజకీయాలలో పైకి రావాలనంటే వాడు ఏం చేస్తాడు? విడగొట్టే చేస్తాడు. ప్రాబ్లం మన దగ్గర వస్తుంది. ఏంటనంటే మనం చాలా కార్పొరేట్ కల్చర్కి అలవాటు పడ్డాం. No no I'm not interested in this politics యార్, I mean I hate this politics అని అంటాం. మళ్ళీ ఆఫీస్లో పోయి ఆ బాస్ గాని కాలు ఎట్లా గుంజాల్లో మాత్రం మనం ఆలోచిస్తాం. అది రాజకీయం కాదు. ఆడ ఆడ మనకు అన్ని ఏమంటే చిత్ర విచిత్రంగా రాజకీయాలు ఆడతాం ఆఫీస్లో. బట్ దేశానికి జరుగుతున్నది ఏమైనా వారంలో రెండు గంటలు చూసి మాట్లాడరు నాయనా అంటే మాత్రం మనం దాని మీద ఫోకస్ చేయం. నడుస్తున్న actual scenarios of the laws అంటే అరే నాకు అర్థం కాదు కదన్నా, అర్థం కాకపోవచ్చు, క్రక్స్ క్రక్స్ అర్థమవుతుంది. ఆ క్రక్స్ ఏం నడుస్తుంది అన్నది చూడాలి. మనం ముంగట మనం చిన్నగా ఉన్నప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో వక్ఫ్కి డైరెక్ట్గా జుడిషియల్ పవర్స్ అంటగట్టిరు కదా, లోవర్ కోర్టుకి ఏవైతే పవర్లు ఉంటాయో అన్నట్టు అంట అంటగట్టేసారు కదా. బట్ దీని దహాడే ఇది నేను డిక్లేర్. ఇప్పుడు ఈడ కూర్చున్నాం ఫ్రెండ్స్ మనము, ఇప్పుడు వాడు వీడికి గెజెట్ ఇడిచిండు అనుకోండి, ఇది ఖాళీ చేసి పోవాలా. మీకు నేను నార్మల్గా చెప్తున్నా, ఇప్పుడు మీరు ఇంట్లో ఉంటున్న ఇంటికాడ ఇది వక్ఫ్ అని చెప్పాడు వాడు రాసేసిండు అంటే మీరు వెళ్ళిపోవాలా. ఇది పరిస్థితి. This is this is the scenario. అర్థం చేసుకున్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కోర్టుకు పోతే నాకు దొరుకుతుంది. ఇప్పుడు మరియట్ కేస్, అది ఇది ఒక సన్నివేశం చెప్తా because it is very important. Marriott K Marriott hotel కేసులో కూడా ఆల్రెడీ ఇది సమ్ ఇయర్స్ బ్యాక్ ఈ section fifty four section twenty seven ఉంటుంది. If there are any advocates వాళ్ళు చెప్తారు వక్ఫ్ యాక్ట్లో ఉంటుంది అది. ఆ సెక్షన్ ప్రకారము ఇది వక్ఫ్ యాక్ట్ కాదని చెప్పేసిన తర్వాత మళ్ళా వక్ఫ్కి రీక్లెయిమ్ చేసే కెపాసిటీ లేదు, వాడు మళ్ళీ రీక్లెయిమ్ చేసిండు. దానికి ప్రభుత్వాలు సహకరించినాయి తెలంగాణలో. ఇచ్చిన తర్వాత హైకోర్టుకు పోయినరు. హైకోర్టుకు పోతే హైకోర్టు దాన్ని అప్పుడు లెఫ్ట్ రైట్ సెంటర్లో యాక్షన్ తీసుకుంది. అయితే నేనేమని చెప్తున్నానంటే ఇప్పుడు మీరు ఒక లోవర్ కోర్టు నుంచి హైకోర్టుకు పోవాలనంటే ఎంత కోర్టు ఫీజు కట్టాలా? పోరగాళ్ళ మజాక్ అనుకుంటారు కోర్టు ఫీజు కట్టుడు. ప్రాబ్లం ఏమైందని అంటే you are divided by yourself. I never I never criticize, at least ఇక్కడ మనం కూర్చున్నప్పుడు నిజాలు మాట్లాడుకుందాం. ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే you should you should be aware about what are the laws, ఏం జరుగుతుంది అన్నది మనకు ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలనంటే జాతీయవాద రాజకీయాలకు కాంగ్రెస్ చాత కాదన్న, సింపుల్గా జంగిల్ రాజకీయాలు చేస్తుంది. వెనకటికి స్వతంత్రం అనే ఒక టాపిక్తో మనం వచ్చినాం కాబట్టి వెనకటికి ఆ మహనీయుడు ఒక మాటను అన్నాడు, తుమ్ కూందో మే ఆజాదీ దూంగా. ఇలా నయా భారత్ ఇంకొకటి అంటుంది, ఆ ఓట్ దో నయా హిందుస్థాన్ దేంగే అని చెప్పి అలా మాట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ.